మొదటిసారి ఏదైనా జరిగినప్పుడు మజా వస్తుంది. అదే మళ్ళీ మళ్ళీ కంటిన్యూ అయితే కిక్ వస్తుంది. ఇప్పుడు అలాంటి కిక్ ని టేస్ట్ చేయడానికి రెడీ అవుతున్నారు అల్లు అర్జున్. ఆయన పుట్టినరోజు సందర్భంగా రిలీజ్ అయిన పుష్ప టూ టీజర్ నిజంగానే మాస్ జాతరను మొదలుపెట్టేసింది. ఇంతకీ టీజర్ ని మీరు చూసారా? ఇంకోసారి చూస్తామంటారా? చూసేయండి రండి.
వరే వాహ్, సూపర్ కదా అని అంటారా? టీజర్ రిలీజ్ అయినప్పట్నుంచి అందరి నోటా ఇదే మాట. ఆల్రెడీ ఫస్ట్ పార్ట్లో నేషనల్ అవార్డు తీసుకున్నారు బన్నీ. ఇప్పుడు సెకండ్ పార్ట్కి ఖచ్చితంగా తీసుకుంటారనే పాజిటివ్ టాక్ స్ప్రెడ్ అవుతోంది. పుష్పరాజ్ రూలింగ్ గ్యారంటీ అన్నది మెగాస్టార్ మాట. అంతేకాదు, టీజర్ ఎలక్ట్రిఫైయింగ్ అంటూ అప్లాజ్ కూడా ఇచ్చేశారు Chiranjeevi. Pushpa the rule teaser starting నుంచి ఎండింగ్ వరకు గూస్ బంప్స్ తెప్పించే విధంగా ఉందన్నది సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతోన్నమాట. ఫక్తు మాస్ కమర్షియల్ సినిమాల్లో హీరోలకు యాక్షన్ సీక్వెన్స్ కి కొదవే ఉండదు. పర్ఫార్మెన్స్ తో పెద్దగా పనుండదు. కానీ పక్కా మాస్ యాక్షన్ ఎంటర్టైనర్ గా తెరకెక్కుతోన్న పుష్ప ది రూల్లో బన్నీకి అదృష్టం కలిసొచ్చింది. యాక్షన్ కి యాక్షన్, పర్ఫార్మెన్స్ కి పర్ఫార్మెన్స్, అన్నింటికీ మంచి స్కోప్ లభించింది. చీరకట్టులో బన్నీ ఒక్కో ఫ్రేమ్ కదులుతోంటే మాస్ జాతరకి సిసలైన అర్థం ఇదే కదా అని అనిపించక మానదు. అంత భారీ సన్నివేశంలో విలన్లను మట్టి కరిపిస్తూ హుషారుగా చెలరేగుతూ కూడా తనదైన భుజం మేనరిజాన్ని మర్చిపోలేదు ఐకాన్ స్టార్. అన్నం ఉడకడానికి ఒక్క మెతుకు చాలు అన్నట్టు పుష్ప టూ సినిమా ఏ రేంజ్లో ఉంటుందో చెప్పడానికి ఈ ఒక్క మాస్ జాతర చాలు. గంగమ్మ జాతరకున్న ఇంపార్టెన్స్ ని, సినిమా గ్రాండియర్ ని చెప్పకనే చెప్పేసింది టీజర్. ఫాహద్ ఫాజిల్ తో పుష్పరాజ్ తలపడే తీరు ఎలా ఉంటుందో చూడ్డానికి ఆగస్టు పదిహేను ఎప్పుడెప్పుడు వస్తుందా అని ఎదురుచూస్తున్నారు.